నమస్కారం అందరికీ, నా ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఎలా నేను చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ఉల్లిగడ్డ కానీ రెండు కానీ తీసుకొని స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కాల్చుకోవాలి. నెక్స్ట్ వీటిని రోట్లో వేసుకొని దంచుకోవాలి. రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని దంచుకోవచ్చు. కడాయి పెట్టుకొని దాంట్లో ధనియాలు ఒక టీ స్పూన్ వరకు లవంగాలు వేసుకొని వేయించుకొని దాన్ని కూడా దంచుకోవాలి. ఆ దంచుకున్న మిశ్రమాన్ని తీసుకొచ్చి కాగుతున్న నూనెలో వేసుకొని తర్వాత పసుపు కూడా వేసుకొని అడుగు అంటకుండా కలుపుకోవాలి. అల్లం కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలపకపోతే అడుగు అంటుకునే ఛాన్స్లు ఎక్కువగా ఉంటాయి. సో ముందే మనం కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు నూనె పైకి వచ్చే వరకు వేసుకున్న తర్వాత పుదీనా కూడా వేసుకొని నెక్స్ట్ చేపలు కూడా వేసుకోవాలి. ఈ చేపలు విరగకుండా మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇలా వెడల్పుగా ఉన్న గంటెను తీసుకొని కలపాలి. ఇవి వేగుతున్నప్పుడే మనం కారం టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలి. కారం ఉప్పు కూడా వేసుకున్న తర్వాత కొంచెం సేపు వేగిన తర్వాత వీటిని కూడా మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇవి వేగుతున్నప్పుడే మనం ముందుగానే చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న చింతపండు తీసుకొచ్చి మనం కొంచెం మన టేస్ట్కి తగ్గట్టుగా పులుపును కానీ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. వేగుతున్నప్పుడే చింతపండు గుజ్జు కూడా తీసుకున్నాం కదా, అది కొంచెం వాటర్గా వేసుకొని కా నీళ్ళలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అస్సలు గరిటెతోని కలపకూడదు. ఇవి మసులుతూ ఉంటుంది. ఇవి మసిలేటప్పుడే మనం మెంతులు జీలకర్ర పొడి కూడా రెడీ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ మసులుతున్నప్పుడు ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు మాత్రమే జీలకర్ర మెంతుల పొడి వేసాను. సో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ నేను చేసింది తెలంగాణ స్టైల్ చేపల పులుసు. సో ఇది ఇలాగే ఉంటుంది. నూనె పైకి తేలుతుంది. తేలిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాక ఇంకొంచెం సేపు మసలనిచ్చి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మసలనివ్వాలి. సో ఎంతో టేస్ట్గా ఉండే తెలంగాణ చేపల పులుసు మనకి ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది. చూసారుగా. Thank you. Like, share and subscribe.